ఈరోజు దధీచి మహర్షి గురించి తెలుసుకుందాం. దధీచి మహర్షి గొప్ప శివభక్తుడు. అతడి భక్తి ప్రపత్తులకు, వినయ విధేయతలకు ముగ్ధుడైన దేవేంద్రుడు దధీచికి బ్రహ్మ విద్యను ఉపదేశిస్తాడు. కానీ తిరిగి ఈ విద్యను ఎవరికీ ఉపదేశించకూడదు అని షరతు పెడతాడు. ఒకవేళ అదే జరిగితే కనుక శిరస్సును ఖండిస్తానని కూడా చెబుతాడు. బ్రహ్మ విద్యా ఉపదేశం గురించి తెలుసుకున్న అశ్వినీ దేవతలు లోక కళ్యాణార్థమై ఆ విద్యను తమకు ఉపదేశించవలసిందిగా దధీచిని వేడుకుంటారు. కానీ దేవేంద్రుడు పెట్టిన షరతు గురించి వారికి చెబుతాడు దధీచి. అశ్వినీ దేవతలు వైద్యులు కాబట్టి వారు దధీచి శిరస్సును జాగ్రత్తగా వేరు చేసి భద్రపరిచి గుర్రము శిరస్సుని దధీచికి అతికిస్తారు. అప్పుడు వారికి దధీచి గుర్రం ముఖంతో బ్రహ్మ విద్యను ఉపదేశిస్తాడు. అది తెలిసిన దేవేంద్రుడు గుర్రం ముఖంతో ఉన్న దధీచి శిరస్సును ఖండిస్తాడు. తర్వాత అశ్విని దేవతలు దధీచి అసలు శిరస్సును జాగ్రత్తగా దధీచికి అతికిస్తారు. ఈ విధంగా లోక కళ్యాణార్థమై తన ప్రాణాలనే పణంగా పెడతాడు.